Welcome to VVB 9 NEWS. తిరుపతిలో గోల్డ్ ఫ్యామిలీ హల్చల్. తిరుమల తిరుపతిలో ఓ గోల్డ్ ఫ్యామిలీ ఈరోజు శుక్రవారం హల్చల్ చేసింది. ఒంటి నిండా బంగారు ఆభరణాలు ధరించిన ఓ ఫ్యామిలీ శ్రీవారి దర్శనానికి వచ్చింది. 10 గ్రాములు కాదు, 100 గ్రాములు కాదు, ఏకంగా వేల గ్రాముల్లో బంగారాన్ని ధరించి స్వామివారిని దర్శించుకుంది ఓ బంగారు ఫ్యామిలీ. చేతికి భారీ బంగారు కడియాలు, బ్రాస్లెట్లు, వేళ్లకు పెద్ద పెద్ద ఉంగరాలు, ఇక మెడలో అయితే అంతకు మించి పెద్ద పెద్ద గోల్డ్ చైన్లు, మొత్తంగా కిలోల కొద్దీ బంగారం ధరించి ఆ కుటుంబం శ్రీవారి దర్శనానికి వచ్చింది. ముంబైకి చెందిన ఓ కుటుంబ సభ్యులు భారీగా బంగారం ధరించి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఇద్దరు 10 కేజీల చొప్పున, మరొకరు 5 కేజీల చొప్పున దాదాపు 15 కోట్ల విలువైన బంగారం ధరించి శ్రీవారి దర్శనానికి వచ్చారు. దర్శనం అనంతరం బయటకు వచ్చిన ఆ గోల్డ్ ఫ్యామిలీని చూసి అక్కడున్న భక్తులు నోటును వేలు వేసుకున్నారు. ఒక నగల దుకాణమే తరలి వచ్చిందా అన్నట్టుగా ఆ ఫ్యామిలీ శ్రీవారి సన్నిధిలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. దీంతో అక్కడున్న భక్తులు అబ్బో ఎంత బంగారమో అంటూ ఆశ్చర్యపోయారు. బంగారు నగల అలంకరణతో దగదగా మెరిసిపోతున్న ఆ ఫ్యామిలీతో సెల్ఫీ దిగేందుకు పోటీ పడ్డారు. వాళ్ళ ఒంటిపై మాత్రమే కాదు, వారు వచ్చిన కారు కూడా గోల్డ్ కోటే. దీంతో వాళ్ళు కారుకి వెళ్లేంత వరకు కూడా కను రెప్పలు మూయకుండా అలానే చూస్తూ ఉండిపోయారు భక్తులు. వారి రక్షణ కోసం సుమారు 15 మంది సెక్యూరిటీ సిబ్బంది రావడం విశేషం.
ఓకే.
पहले हमको जाने का है क्या? बोला ना स्वामी जी को।